చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్వాలేదు, మీరు చేసుకోరు నాకు తెలుసు. అది విషయం పక్కన పెడితే, ఒక కుక్క ఇద్దరు మొగుడు పిల్లల ప్రేమ కథ. Yes, it is true, ఇది జరిగింది. మా ఆవిడకి నా కుక్కే కావాలి, నేను మాత్రం వద్దు అంటూ ఒక వీరుడు విడాకుల కోసం అప్లై చేసుకున్నాడు. అప్పుడు ఈ విడాకుల ఇష్యూలో భాగంగా అతను అడిగారు, ఎందుకురా మీరిద్దరు ఇష్టపడే పెళ్లి చేసుకున్నారని తేలింది మా సర్వేలో, మళ్ళీ ఎందుకు విడాకులు అంటే, ఇంట్లో నా పెళ్ళామైనా నాతో ఉండాలి, లేదా కుక్కను తీసుకుని పోయి పెళ్లి చేసుకోమను మా ఆవిడని, కుక్కతోనే కాపురం చేసుకోమను, కుక్కతోనే పిల్లల్ని కనమను అంటూ మొత్తుకున్నాడు ఈ వీరుడు. అసలు ఏమైందో చెప్పరా బాబు, ఏంటి నీ లొల్లి అంటే, మా ఇంట్లో కుక్క ఉంది సారు, ఎప్పుడూ ఆ కుక్కతోనే పిచ్చి పిచ్చిగా మాట్లాడుకుంటూ కుక్కకే ముద్దులు పెడుతుంది, కుక్కతోనే కలిసి భోంచేస్తుంది, నాతో అసలు నా భార్య టైం స్పెండ్ చేయట్లేదు. ఎక్కడైనా సరదాగా TV చూసుకుంటూ రా ఇలా వచ్చి పక్కన కూర్చో అంటే కుక్కను తెచ్చుకొని మధ్యలో పెట్టి ఆ అటు సైడు ఆవిడ కూర్చుంటుంది. రాత్రి పడుకునేటప్పుడు బెడ్రూమ్లో కూడా నా పక్కన కుక్కను పెట్టి, అంటే మా ఇద్దరి మధ్యలో కుక్క ఉంటుంది. కుక్కతో టైం స్పెండ్ చేసినంత నాతో కూడా టైం స్పెండ్ చేస్తే ఈ టైంకి నాకు ముగ్గురు పిల్లలు పుట్టేవాళ్ళు. ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళినా ఎవరింటికైనా వెళ్ళినా ఎంతమంది పిల్లలు నీకు అని అడుగుతున్నారు. ఒక కుక్క అని చెప్పాల్సి వస్తుంది. పరిస్థితి ఇలా ఉంది, వద్దు నాకు ఈ పెళ్ళే వద్దు, విడాకులు ఇచ్చేస్తా వద్దు అని చెప్తున్నాడు. జంతువుల మీద ప్రేమ ఉండాలి, భర్త మీద ప్రేమ పోయేంత కాదు. దీనన్నిటికీ ఆవిడ సమాధానం ఏంటంటే, నా కుక్క అంటేనే ఇష్టం, నువ్వు వద్దు అని ఆవిడ చెప్పేసింది. కుక్కే ప్రపంచం. సో దీని తమ్నేలు కూడా అదే పెడతా, కుక్కే నా భర్త. Yes, please subscribe.